Team India fast bowler అయిన మహ్మద్ షమి గత కొన్ని నెలలుగా క్రికెట్ మైదానానికి దూరంగా ఉన్నాడు. అతను చివరిసారిగా వన్డే ప్రపంచకప్ రెండు వేల ఇరవై మూడులో ఆడాడు. ఆ తర్వాత చీలమండ గాయానికి శస్త్రచికిత్స చేయడంతో మైదానంలో మహ్మద్ షమి అడుగుపెట్టలేదు. దాదాపు తొమ్మిది నెలల తర్వాత ఇప్పుడు మహ్మద్ షమి బౌలింగ్ ప్రారంభించాడు. ప్రస్తుతం బెంగళూరులోని నేషనల్ క్రికెట్ అకాడమీలో ప్రాక్టీస్ చేస్తున్నాడు మహ్మద్ షమి. ఇదిలా ఉంటే ఆయన అభిమానులకు ఓ శుభవార్త అనే చెప్పాలి. దేశవాళీ సీజన్ కోసం బెంగాల్ ముప్పై ఒక్క మంది సభ్యుల ప్రాబబుల్స్ జాబితాలో మహ్మద్ షమికి స్థానం దక్కింది. అంటే రంజీ టోర్నీ నుంచి మహ్మద్ షమి మళ్లీ క్రికెట్ గ్రౌండ్లోకి ఎంట్రీ ఇవ్వనున్నాడు. బెంగాల్ జట్టు నుంచి మహ్మద్ షమి తిరిగి క్రికెట్లోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అక్టోబర్ పదకొండున యూపీతో జరిగే రంజీ టోర్నీలో షమి ఆడనున్నాడు. ఆ తర్వాత అక్టోబర్ పద్దెనిమిదిన బీహార్తో బంగ్లాదేశ్తో జరిగే రెండో మ్యాచ్లో మహ్మద్ షమి ఎంట్రీ ఇవ్వనున్నాడు. అయితే ఈ మ్యాచ్ కోల్కతాలో జరగనున్నది. అయితే రెండు మ్యాచ్ల్లో ఏదో ఒక మ్యాచ్లో ఖచ్చితంగా మహ్మద్ షమి ఆడనున్నాడు.